శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనకు ఈ నెల అంటే జనవరి 19వ తేదీ నుండి గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. గుప్త నవరాత్రులు ఇక్కడ ఈ వీడియోలో రెండు విశేషమైనటువంటి విధానాలు ఉన్నాయి. ఒకటి, ఈ శ్యామలాదేవి యొక్క నవరాత్రులు ప్రారంభం అనేటువంటిది ఒకటైతే, ఈ నెల 18వ తేదీన అంతకు ముందు రోజు ఆదివారము అమావాస్య అవుతుంది. సాధకులందరికీ కూడా చాలా ఉత్తమమైనటువంటి రోజు ఇది. అయితే ముందుగా ఈ శ్యామలాదేవి నవరాత్రుల గురించి తెలుసుకుందాం. మనకు శ్యామలాదేవి అంటే ఇంకా ఏమీ కాదు, సాక్షాత్తు సరస్వతి మాత. ఇక్కడ దశమహావిద్యలలో 9వ విద్య మాతాంగి. ఈ దేవి యొక్క సాధన చేసినట్టయితే మనకు అనేకమైనటువంటి సమస్యలు, చెడు విధానాలు ఏదైనా సరే, నక్షత్ర గ్రహ దోషాలు ఇలాంటి ఇత్యాది ఏది ఉన్నా కూడా, పాక్షికంగా ఏవి ఉన్నా కూడా వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మొదటిది. ఇక రెండవది ఏంటంటే, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఈ రోజులలో పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక జ్ఞానం ఒకటే సరిపోదు, మీకు స్కిల్స్ కావాలని అడుగుతున్నారు. స్కిల్స్ ఉంటేనే, మీరు ఎంత చదువుకున్నారా అని కాదు, స్కిల్స్ ఉంటేనే మీకు అవకాశాలు ఇవ్వబడతాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే స్కిల్స్ అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే క్రియేటివిటీ. అంటే ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్పడం కాకుండా ఇంకా దానిలోకి లోతుల్లోకి వెళ్ళి కొత్త కొత్త విధానాలన్నింటినీ కూడా తెలుసుకుంటూ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. తర్వాత ఈ స్కిల్స్ ఎంత ఎక్కువగా ఉంటే వారికి అంత జాబ్స్ అంటే ఉద్యోగ అవకాశాలు అనేటువంటివి ఉంటున్నాయి. ఇక ఈ దేవి యొక్క ఉపాసన వలన మనకు ఈ లలిత కళలు అనేటువంటివి రావడం అనేటువంటిది జరుగుతుంది. పాటలు కావచ్చు, నృత్యము కావచ్చు, ఇత్యాది అన్నీ కూడా చాలా చక్కగా రావడం జరుగుతుంది. ఈ లలిత విధానాలకు, లలిత కళా విధానాలకు, స్కిల్స్కు ముఖ్యమైనటువంటిది ఏమిటంటే స్వాధిష్టాన చక్రము. స్వాధిష్టాన చక్రము ఉత్తేజితం అవుతుంది అంటే ఇవన్నీ జరుగుతున్నాయి. లేదా ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ లలిత కళల పైన కానీ స్కిల్స్ పైన కానీ చాలా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్తున్నారు, అలాగే చదువు పైన కూడా దృష్టి పెట్టి వెళ్తున్నారు అంటే వారి యొక్క స్వాధిష్టాన చక్రము వికసించబోతుంది అని అర్థం. ఇక్కడ మీకు అర్థమైంది కదా. కనుక ఈ రాజశ్యామల విధానాన్ని మీరు 9 రోజులు చేయండి. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీరు అమ్మవారి యొక్క ధ్యానానికి ఏ దేవి లేదా దేవత సంబంధించినటువంటి ధ్యాన శ్లోక విధానాలు ఉంటాయి, వాటికి ఎలాంటి ఉపదేశాలు అవసరం లేదు. అలాగే ఇప్పుడు దశమహావిద్యల శ్లోకాలు చదవడానికి కూడా మీకు ఎలాంటి ఉపదేశాలు అక్కర్లేదు. అలాగే నామస్మరణ, ఓం కాళికాయ నమః, ఓం శ్యామలాయ నమః, ఓం బగలాముఖి అయి నమః, ఇలాంటి ఈ విధానాలకు కూడా మీకు మంత్ర ఉపదేశాలు అవసరం లేదు. ఈ మంత్రాలు కాదు, నామస్మరణలకు అవసరం లేదు, శ్లోకాలకు అవసరం లేదు, దండకాలకు అవసరం లేదు. అలాగే దేవి ఖడ్గమాలకు, లలిత సహస్రనామాలకు, విష్ణు సహస్రనామాలకు ఏది కూడా అవసరం లేదు, ఉపదేశాలు అవసరం లేదు. మీరు జాగ్రత్తగా విని అక్షర దోషం లేకుండా 1కి 2 సార్లు చూసుకొని ఆ విధంగా కొంత ప్రాక్టీస్ చేసేసి మీరు సాధన చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇబ్బంది అనేటువంటిది ఏది ఉండదు. వాటిని సాధన అనరు, వీటిని మనం పారాయణం అంటూ ఉంటాం. పారాయణము ఇప్పుడు చండీ ఉపాసన వేరు, చండీ పారాయణం వేరు. ఆ చండికి సంబంధించినటువంటి విధానం అంతా కూడా మనం చదువుకుంటూ వెళ్ళడం పారాయణం అయితే, చండీ మంత్రం తీసేసుకుని సాధన చేసుకుంటూ వెళ్ళడం అది సాధన కిందకి అవుతుంది. చండీ మంత్రాన్ని ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోతే అది సాధన అవుతుంది. ఈ సాధన వల్ల వచ్చేటువంటి మంత్ర సాధన వలన వచ్చేటువంటి రిజల్ట్స్ వేరే ఉంటాయి, వీటి వలన వేరే ఉంటాయి. ఇక్కడ మీకు చాలా స్పష్టంగా ఇక మీరు ఏం చేయాలంటే పూజ చేయాలి అనుకునేటువంటి వారు ధూపదీప నైవేద్యాలు మీరు చేయాలి. ఇక్కడ మీరు చాలా గుర్తుపెట్టుకున్నాను, కొంతమంది వీడియోలలో నేను చూస్తున్నాను, నేను చెప్పినట్టే చేస్తేనే మీకు ఫలితం వస్తుంది, లేకపోతే లేదని కొంతమంది అలా వీడియోలలో ఒకరిద్దరు స్టూడెంట్స్ పంపించడం జరిగింది. ఇక్కడ పూజ చేయాలి అనుకున్నప్పుడు పూజా విధానాలు ఏంటి బిడ్డ, మీరు మూలాన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంట్లో ఆ రూట్లోకి వెళ్ళాలి మీరు ఏదైనా కూడా. ఇక్కడ ఏం చేయాలి, పూజ అంటే పత్రం పుష్పం ఫలం తోయం, మీకు ధూప దీప నైవేద్యాలు సమర్పించడం. ధూప దీప నైవేద్యం. మీరు అమ్మవారి పటం కనుక ఉన్నట్టయితే ముందు అంత శుభ్రం చేసుకున్న తర్వాత దీపారాధన చేయడం, తర్వాత ధూపం వెలిగించడం, తర్వాత నైవేద్యం పెట్టడం. నైవేద్యం అనుకున్నప్పుడు ఇది చేస్తేనే ఈ రకమైనటువంటి నైవేద్యము మీరు తయారు చేసేసి ఈ రకమైనటువంటి మడి ఆచారాలు తో చేస్తేనే మీకు ఫలిస్తాయి అనేటువంటిది ఏది ఉండదు బిడ్డ. చాలా భగవంతుడు చాలా స్పష్టంగా దశమ ఇక్కడ ఆ దశమభాగాల టైప్ ఉండదు మనది. భగవంతుడు మీరు ఏది పెట్టినా స్వీకరిస్తాడు. మీకు సరే, మీకు ఉంది ఇబ్బంది లేకుండా మీకు నైవేద్యం చేసుకునేటువంటి సోర్సెస్ ఉన్నాయి, చేయండి. నైవేద్యము చేసుకునేటువంటి అవకాశం లేదు, మరి ఏం చేయాలి? ఏదైనా ఒక పండు పెట్టండి, లేదా ఏదైనా ఒక పండు దొరకకపోతే ఒక పత్రం అన్నారు, ఒక ఆకు తీసుకొచ్చి పెట్టండి. ఏమి లేకపోతే నీరు పెట్టేసేయి, నమస్కారం చేసేయండి, సరిపోతుంది. పూజ అంటే ముందు ఇది చేసిన తర్వాత మీరు ఏం చేయాలి? ఆ భగవంతుడికి, అమ్మవారికి సంబంధించినటువంటి ఈ నామాలు ఉంటాయి, అష్టోత్తరాలు ఉంటాయి. ఈ అష్టోత్తరాలు మీరు ఏ యూట్యూబ్ కానీ లేకపోతే ఈ క్రోమ్లోకి వెళ్ళి మన పీడిఎఫ్లుగా చూసినా కానీ మనకు తెలుస్తూ ఉంటాయి. సో వాటిని మనము ఏకాఏకిన కాకుండా ఒక 2 రోజుల ముందు మీరు కాసేపు చూసుకున్నట్టు చూసుకుంటే మీరు పూజ చేసేటువంటి సమయంలో ఇబ్బంది లేకుండా అది ఫ్లో అనేటువంటిది వస్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. అంతే, ఇందులో ఏం లేదు. ఇక ఈ నైవేద్యం పెడితేనే ఇవన్నీ మీరు మైండ్లోకి వెళ్ళి తీసేయండి. ధూపదీప నైవేద్యాలు ఇవ్వండి, తర్వాత పత్రం పుష్పం ఫలం తోయం ఇంతే. అయితే ఏది చేసినా భక్తి, శ్రద్ధ ఈ రెండు అనేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. మీకు ఉన్నదా లేదా, మీరు కులాలతోని మా దీంతో సంబంధం లేదు, మతాలతో సంబంధం ఉంటుంది, వారు ఒప్పుకోరు కదా, కనుక వాళ్ళని పక్కన పెట్టేసేయండి. ఇది మీరు ఈ విధంగా చేస్తే సరిపోతుంది. అష్టోత్తరాలు చదవండి, మీకు ఉంటే నైవేద్యం పెట్టండి, లేకపోతే లేదు, కోరిక చెప్పుకోండి, మీరు చేయండి. ఇది చాలా సులభమైనటువంటి విధానం. ఇక అలా కాకుండా ఏదైనా అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకం కానీ లేదా ఒక ధ్యాన విధానం కానీ మేము చేస్తాం గురుగారు అంటే శుభ్రంగా చదువుకోవచ్చమ్మా, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన తర్వాత మనము ప్రశాంతంగా కూర్చొని మీకు వీలుంటే ఆ శ్లోకాన్ని 108 సార్లు కానీ మీకు యథాశక్తి మీరు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంతే, దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేయండి. ఇక మంత్ర విధానం కనుక తీసుకున్నట్టయితే మంత్ర విధానాల్లో మీరు గురు ముఖతః చేసుకునేటువంటి అంటే తీసుకునేటువంటి ప్రయత్నమే చేయాలి. ఇది దశమహావిద్య విధానం. అలా కాకుండా ఏదో మూల మంత్రం చేస్తే మీకు ఎక్కువగా ఫలితాలు ఇవ్వబడవు అని చెప్పేసి నేను మూల మంత్రం అంటే మూల మంత్రాలు చేస్తే మూల విధానంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కనుక మీరు ఆ దేవి లేదా దేవతకు సంబంధించిన కామ్య విధానాలు పట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఏ ఒక కోరికను అనుసరించి ముందుకు వెళ్తున్నారు, కోరిక తీర్చుకోవడానికే కదా మనం ఇవన్నీ చేసేది, దాని విధానాన్ని అవలంబించాలి అని చెప్పేసి నేను లోగడ ఒక వీడియో చేయడం జరిగింది. ఇక ఇంతే, ఒక లేదంటే గురువుగారు ఏదైనా ఒక మంత్ర విధానం మాకు కావాలి అని అనుకున్నప్పుడు మీరు ఓం ఐం శ్రీం రాజమాతాంగి అభీష్టం సాధయ సాధయ స్వాహ, ఇది మంత్రం. 1కి 2 సార్లు విని శుభ్రంగా రాసుకొని మీరు ఆ గురుదత్తే ఇచ్చాడు అనేటువంటి ఒక భావనతో మీరు మంత్రం చేసేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది నవరాత్రుల వరకు చేసేసి వదిలేయాలి.
ఇక మంత్ర ఉపదేశాలు వేరు. మంత్ర ఉపదేశం అంటే దిగ్బంధన మంత్ర విధానం ఇస్తూ తర్వాత తత్సంబంధమైనటువంటి ఒక 2 లేదా 3 మంత్ర విధానాలు ఇస్తూ ఇవ్వడం వలన ఇది మనం చేసుకుంటూ వెళ్తే ఇది జీవితాంతం మీకు మీ కుటుంబానికి చాలా శక్తివంతమైనటువంటి ప్రొటెక్షన్ ఇదంతా ఉండడం జరుగుతుంది. వీటి కూడా జనరల్గా ఏ నియమాలు అయితే ఉండవు. సరే, ఒక నిష్టగా అంటే బ్రహ్మచర్యం పాటిస్తూ తర్వాత ఒంటిపూట భోజనము ఇలాంటి ఇత్యాది ఏదైనా మీ మైండ్లో ఉంటే, నేనైతే ఏం అవసరం లేదని చెప్తున్నాను. కానీ 9 రోజులు మేము మాకు అలా చేసుకోవాలని ఉంది గురుగారు అని మీ మనసులో ఉంటే మీరు అలా చేసుకోవచ్చు, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక ఆ ముందు రోజు 18వ తేదీ ఆదివారం అమావాస్య అవుతుంది. ఇక మన అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. సాధకులకు ముఖ్యమైనటువంటి టైం ఏంటంటే గ్రహణ సమయాలు, తర్వాత అమావాస్య. అమావాస్యలో ఆదివారం రావడం అనేటువంటిది ఇది ఉత్తమమైనటువంటి విధానం. కనుక ఈ సందర్భంలో మీరు మంత్ర ఉపదేశాలు తీసుకోవాలని కోరుకునేటువంటి వారు ఇటు రాజశ్యామల దేవి కావచ్చు, లేదా దశమహావిద్య మంత్ర ఉపదేశాలు కావచ్చు, ఉగ్రదేవత అంటే కాలు ఏదైనా సమస్యలు చెడు ప్రయోగాలు ఉన్నప్పుడు మనం చిన్న చిన్నగా సౌమ్యంగా కూర్చొని ప్రశాంతంగా చదివితే రిజల్ట్ రాదు బిడ్డ. తత్సంబంధమైనటువంటి, నేను అందుకే అంటాను, తత్సంబంధమైనటువంటి మంత్ర విధానాలు మీరు ముఖతః తీసుకునేటువంటి, గురు ముఖతః తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అది కూడా చాలా శక్తివంతమైనటువంటి విధానాలు ఉండాలి. సరే, ఏదో రాసేసి ఇస్తే సరిపోతుంది అంటే దాని విధి, దాన్ని శక్తివంతమైనటువంటి విధానాన్ని మీరు ఆచరించగలగాలి. ఆచరించాలి అంటే ఇక్కడ ఎలాంటి నియమాలు నిబంధనలు ఉండవు బిడ్డ. మంత్ర సాధన విధానంలోనే చాలా ఉంటాయి. ఇక్కడ నా దగ్గర మంత్రోపదేశం తీసుకునేటువంటి వరకు నేను చాలా స్పష్టంగా విషయాలు చెప్తూ ఉంటాను. అలాగే వాళ్ళ గైడెన్స్ కూడా ఇస్తూ ఉంటాను. ఏదైనా సందర్భంలో వాళ్ళు వాయిస్ మెసేజ్ పెట్టినా కానివ్వండి, లేకపోతే డైరెక్ట్గా ఫోన్ కనుక చేసినట్టయితే సౌలభ్యం రీత్యా, అంటే మనకు సమయం ఉన్నది అంటే వెంటనే స్పందించడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకు అంటే డౌట్లతోని మీరు సాధన చేస్తే మీకు ఈ అనుమానమైనటువంటి ఒక పెనుభూతంగా మారిపోతూ ఉంటది. అంటే ఇదే పెరుగుతూ ఉంటది, సాధన పైన దృష్టి ఉండదు. జ్ఞానం సరైనటువంటి విధంగా లేకపోయినట్టయితే ఆ మంత్ర సాధన అనేటువంటిది మీకు నడవదు. కనుక ఇక్కడ మీరు మంత్ర ఉపదేశాలు కావాలి అని అనుకునేటువంటి వారు ఆన్లైన్లో కావచ్చు, లేదా ప్రత్యేకంగా వచ్చేటువంటి వారు కావచ్చు. 18వ తేదీన అమావాస్య అవుతుంది. మీకు హోమం చేసి మంత్ర విధానం ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకునేటువంటి వారు ఆ నెంబర్స్కు మీరు ఫోన్ చేయండి. ఇక చివరిగా మీకు చెప్పేది ఏంటంటే, మనకు 4 నవరాత్రులు వస్తుంటాయి సంవత్సరంలో, ఆయా సందర్భాలలో వస్తుంటాయి. రెండేమో చెడును నిర్మూలనం చేయడము, నక్షత్ర గ్రహ దోషాలు, ప్రయోగాలు ఇలాంటివి. ఇంకొక రెండేమో మనకు కావాల్సినవి పొందేటువంటి విధానము. కనుక మీరు శక్తివంతంగా కనీసము వీటినైనా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి ఖర్చు ఉండదు బిడ్డ. ఏముంటుంది, ధూపదీప నైవేద్యం ఏదో మీకు తోచింది పెట్టుకుంటారు, మీరు తింటారు. ఒకరికి డబ్బులు ఇచ్చేసి ఇక మీరు తీసుకుపోండి అనేది ఉండదు ఇక్కడ.
ఏం సనాతన ధర్మంలో పెద్ద ఖర్చు ఉంటుంది బిడ్డ, మిగతా వాటితో పోల్చుకుంటే. అక్కడ నెల నెలకి ఇవ్వాలి, మనది ఏముంటుంది? యథాశక్తి అంటాం. అది కూడా ఎవరికో ఇవ్వడం కాదు. మీ ఇంట్లో భగవంతునికి మీరు ఏదైనా చేసుకుంటే చేసుకోండి, ఏదైనా చేసేసుకుంటే మళ్ళీ మీరే తింటారు కదా నాని, ఆ నైవేద్యం అది ఇది. కనుక మీరు శక్తివంతంగా ఇక్కడ రెండే ముఖ్యమైనటువంటి అంశాలు, మీకు భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, మీరు సాధన చేసుకోవాలి. దీనివల్ల ఉన్నతమైనటువంటి ఫలితాలు పొంది తీరుతారు. అందరికీ బ్లెస్.